హీరోస్ అంటే నాకు చిన్నప్పుడు పవన్ కళ్యాణ్ సార్ అంటే ఇష్టం.
ఓ పవన్ కళ్యాణ్ సార్.
And Prabhas sir, Vijay Thalapathy sir, ఇలా.
Okay. నీకు సినిమా నాలెడ్జ్ ఉందా? సినిమా నాలెడ్జ్ ఓకే. అన్ని సినిమాలు చూస్తావు నువ్వు?
అన్నీ చూస్తాను.
ఏ లాంగ్వేజ్ మరి మిగతా లాంగ్వేజెస్ కూడా నేర్చుకోవాలి నువ్వు.
తెలుగు, హిందీ.
వచ్చు, ఇంగ్లీష్ కూడా వచ్చు నీకు. ఇంకెవరి ఇంకా అంటే నాని గురించి కానీ లేకపోతే జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్ సినిమా చూసావా?
అందరు మూవీస్ చూస్తాను. ఇష్టమైన వాళ్ళు అంటే Pawan Kalyan sir, Allu Arjun sir, N T R sir, Ram Charan sir, Vijay Thalapathy sir.
Okay. Pawan Kalyan ఏమేమి సినిమాలు చూసావు నువ్వు?
నేను బ్రో, వకీల్ సాబ్ అండ్ తమ్ముడు ఇలాంటివి.
ఏడని చూసావు. అంటే యాక్టింగ్ నచ్చుతుందా లేకపోతే ఆయన బిహేవియర్ గురించా లేకపోతే ఆయన గురించి తెలుసుకున్నావా ఏమన్నా?
యాక్టింగ్.
యాక్టింగ్
యాక్టింగ్ కానీ ఫ్రెండ్లీ నేచర్ కానీ బయట.
ఆయన ఒక ఒక పొలిటికల్ పార్టీ పెట్టాడు తెలుసా నీకైనా? ఏంటది?
జనసేన.
ఓకే ఓకే. ఎక్కడుంది అది? ఏ పా ఏ స్టేట్లో ఐడియా ఉందా?
ఆంధ్ర.
ఆంధ్రప్రదేశ్. ఓకే. ఒకవేళ మీకు పవన్ కళ్యాణ్ పిలిచి కొద్దిగా నాకు సపోర్ట్ చేయమంటే
చేస్తాను.
నువ్వు చేస్తావు? ఓకే. మరి ప్రభాస్ గారు మీకు నెంబర్ ఇవ్వటం కానీ లేకపోతే అడ్రస్ లేకపోతే ఎప్పుడైనా కలుసుకుందాము ఏం చెప్పలేదు మీకు? ఫుడ్ భోజనం చేసేప్పుడు అందరూ కలిసి భోజనం చేసేవారా? ప్రభాస్ గారు కూడా, నువ్వు, ప్రభాస్, ప్రశాంత్ నీల్ డైరెక్టరు అందరు కలిపి భోజనం చేసేవారు.
అందరూ
ఇంకా మిగతా వాళ్ళతో ఎవరితో పరిచయాలు ఉన్నాయా ఇంకెవరితన్నా యాక్టర్స్?
అంటే టీమ్ కానీ, పృథ్వీరాజ్ సార్ కానీ, గోపి గారు కానీ అందరూ.
అందరితో పరిచయం. వాళ్ళు ఏం మాట్లాడారు జోక్స్ అంటే వాళ్ళు షూటింగ్ గ్యాప్లో ఏం మాట్లాడుకునేవారు?
షూటింగ్ యాప్ లో అంటే ఇలా మాట్లాడుకునేది ఏమి ఉండదు, అందరూ క్రికెట్ ఆడడానికి వెళ్తారు.
ఆహా, క్రికెట్ ఆడుకోవటానికా?
ప్రశాంత్ నీల్ సార్కి క్రికెట్ అంటే చాలా ఇష్టం.
ఓకే. ఆ టైంలో షూటింగ్ గ్యాప్లో వెళ్ళి ఆడుకుంటారు. అదేలే, చిన్న ఏంటంటే అది రిలాక్స్ అవ్వడానికి. అయితే రెమ్యునరేషన్ తెలియదు నీకు, ఓన్లీ యాక్టింగే తెలుసు నీకు.
తెలుసు.
ఓకే. ఇంకా నువ్వు ఒక చిన్న సీన్ చెప్పాను అనుకో నీకు, నువ్వు యాక్ట్ చేసి చూపించగలవా నాకు? నేను ఒకటి చెప్తా నీకేంటంటే ఈ Salaar మూవీలో నీకు బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ అని నాకు వచ్చింది. అంటే ఉత్తమ బాల నటుడు అని ఇస్తారు, జాతీయ ఉత్తమ బాల నటుడు అని. నీకు ఫస్ట్ వచ్చేసింది. నువ్వు నువ్వు ఎలా చెప్తావు మీ అమ్మగారికి? నువ్వు చూసావు, నువ్వు నీకే నీకు తెలిసింది ఆ విషయం. ఆ ఎక్స్ప్రెషన్ ఎలా చెప్తావు చెప్పు ఒకసారి చూపించు. బెస్ట్ అని అది మీ మమ్మీకి చెప్పాలి, ఎలా చెప్తావు? నువ్వు అంటే యాక్ట్ చేసి చూపించాలి నాకు.
నేను ఒకటే చెప్తా, మా నాకు బెస్ట్ యాక్ట్రెస్ అవార్డు వచ్చింది. ఇది అవార్డుకి మొత్తం అంటే దీని క్రెడిట్ మొత్తం మీకే, పేరెంట్స్కి. సో ఎందుకంటే నాకు చాలా సపోర్ట్ చేశారు, ప్లస్ సపోర్ట్ ఇచ్చారు కాబట్టి ఈ అవార్డు మీకే.
కానీ ఏంటంటే పూర్వ సినిమాలో పెద్ద అరుపులకి అంటే ఎక్స్ప్రెషన్ అమ్మా అని అరిచేస్తారు, హిమా అని వస్తారు.
<chuckles>
వస్తేసరికి నాకు జాతీయ అవార్డు వచ్చేసింది <laughs> అలా ఉంటాయి పూర్వ సినిమాలు.
<chuckles>
నువ్వు చాలా సింపుల్గా చెప్పేశావు. ఇప్పుడంటే నువ్వు టెన్త్ క్లాస్ చదువుతున్నావు, ఏ డిగ్రీలోకి వచ్చిన తర్వాత నీకు ఒక హీరోయిన్ ఛాన్స్ వచ్చింది అనుకో,
నేను ఒకవేళ హీరోయిన్ ఛాన్స్ వస్తే ఒకవేళ మమ్మీ మమ్మీ అండ్ డ్యాడీ వాళ్ళ డెసిషన్. ఆహ్, ఒకవేళ వస్తే వాళ్ళు ఓకే అంటే నేను రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ చేయొచ్చు.
రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ, వెరీ గుడ్. అంటే మన తెలుగు మూవీసే కాకుండా ఏదన్నా హిందీ, తమిళ, మలయాళం కూడా వచ్చినాయి అనుకో ఛాన్స్, వెళ్తావా?
ఒకవేళ లాంగ్వేజ్ వస్తే వెళ్తా.
వెళ్తావు. తర్వాత నీ ఖాళీ సమయంలో నువ్వేం చేస్తుంటావు? ఖాళీ సమయంలో అంటే ఎంటర్టైన్మెంట్ నుండి ఏం చేస్తుంటావు?
ఆహ్, కొన్ని షోస్ లేదా నేను అప్పుడప్పుడు డాన్స్ చేసుకుంటూ ఉంటా.
డ్యాన్స్ చేస్తుంటావు. అంటే నువ్వు ఎక్కడైనా నేర్చుకుంటున్నావా డ్యాన్సు, లేదంటే ఈ టీవీలో చూసి డ్యాన్స్ చేస్తుంటావా?
నాకు డాన్స్ వచ్చు.
డ్యాన్స్ వచ్చు, ఓకే. అన్ని స్టెప్స్ వేసేయగలవా?
చిన్నప్పటి నుంచి డాన్స్ వచ్చు.
ఓకే. డ్యాన్స్ షోస్ చూస్తుంటావు టీవీలో? డ్యాన్స్ షోస్ ఏ ఉంటాయి కదా, ఆట వన్ ఆట టూ అటువంటివి. ఓకే, ఇంకేంటి మరి సెల్తో ఆడుకుంటుంటావా ఏమన్నా? సెల్ ఆటలో?
మరీ అంత ఎక్కువ ఆడను. బయట బోర్డ్ గేమ్స్ ఎక్కువ ఆడతా.
Okay, board games. మరి ఫ్రెండ్స్ ఏమంటారు నీ మూవీ చూసి? ఫ్రెండ్స్ కానీ టీచర్లు కానీ రిలేటివ్స్ మరి నేబర్స్ అందరూ ఏమన్నారు?
ఆహ్, అందరూ అన్నారు చాలా బాగా చేసింది. యాక్టింగ్ బావుంది. యాక్టింగ్ స్కిల్స్ బావున్నాయి. బాగా చేస్తుంది మూవీస్.
తర్వాత టీచర్స్ మరి నీ స్టడీస్ పోతుంది ఏమో అనలేదా?
టీచర్స్ ఒకవేళ స్టడీస్ ప్రకారంగా వస్తే, ఒకవేళ షూట్ అయిపోయాక మళ్ళీ రిటర్న్ బ్యాక్ స్కూల్‌కెళ్తున్నప్పుడు అయిపోయిన టాపిక్ మళ్ళీ ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు.
ఓకే, నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా? ఓకే, నీకు అర్థం, నువ్వు అర్థం చేసుకోవాలి కూడా.
హ్మ్.
నువ్వు ఫ్యూచర్లో నువ్వు హీరోయిన్గా అవ్వాలంటే నువ్వు అన్న మంచి వర్డ్ చెప్పావు, బ్యాలెన్స్ చేసుకుంటానన్నావు చూడు, ఇది ఎక్సలెంట్ వర్డ్. ఇంకేంటి మరి ఏంటి ప్రభాస్ గారి సంగతి ఇంకేమి చెప్తావు? పవన్ కళ్యాణ్ సంగతి ఇంకేముంది చెప్పాలనుకుంటున్నావు? వినాలంది నా నీ గురించి ఇంకా వినాలంది నాకు.
ప్రభాస్ సార్ అంటే ఒకటే చెప్తా, చాలా ఫ్రెండ్లీ. అలా ప్రభాస్ సార్ అన్నంత లేదు. చాలా ఫ్రెండ్లీ. అంటే మన మనకు కావాల్సిన పర్సన్ అన్నట్టు ఒక ఫీలింగ్ వస్తది. చాలా ఫ్రెండ్లీ. ప్రశాంత్ నీల్ చ సార్ కూడా ఫ్రెండ్లీ. ఎక్కడ చూసినా కూడా కుట్టి, కుట్టి, కుట్టి అని పిలుస్తారు.
తర్వాత ఎందువలన అంటే అంత క్రేజ్ ఉంది ఎందువలన అంటావు? ప్రభాస్కి అంత విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఏంటి ఆ టికెట్ల గురించి ఎంత దెబ్బలాటలు, ఎన్ని రోజుల నుంచి వెయిటింగ్, వాళ్ళు రాత్రి ఒంటి గంట నుంచి సినిమాలు చూస్తున్నారంటే టెన్ ఓ క్లాక్ నుంచే లైన్లో ఫామ్ అయిపోయారు, లైన్లో టికెట్లు తీసుకోవడం, అలాగా అదొక పండగ అనమాట, ఫెస్టివల్. ఎందువల్ల అంత క్రేజ్ అంటావు?
Helping nature.
Helping nature.
Helping nature, అక్కడ ఉండే బిహేవియర్ గాని అండ్ మాట్లాడే <smacks lips> sir మొత్తం ఫ్రెండ్లీ, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు.
ఎక్కువ మాట్లాడుతుంటారా లేకపోతే తక్కువ మాట్లాడుతుంటారా?
ఎక్కువే మాట్లాడతారు. అంటే ఫ్రెండ్ లాగానే మాట్లాడతారు. ఒక ఫ్రెండ్‌గా ఫీల్ అయ్యే పర్సన్ లాగా మాట్లాడతారు.
పెళ్ళి అవ్వలేదు తెలుసా ఇంకా నీకు ఆ విషయం? ఎందువలన అంటావు పెళ్ళి అవ్వలేదు ఇంకా?
అది సార్ ఇష్టం, నాకు తెలియదు ఇప్పుడు వచ్చి.
నీకు తెలుసు అసలు ఇంకా పెళ్లి మ్యారేజ్ చేసుకోలేదని సంగతి తెలిసిందా? కారణం తెలియదు ఇంకా నీకు. ఈసారి ఏమన్నా పని చేయి, ఈసారి కనబడితే మ్యారేజ్ ఎందుకు చేసుకోలేదని ఇంటర్వ్యూలో అడుగుతున్నారని అడిగి చెప్పి అడుగు, పర్లేదు ఏమంటారు. ఏం భయపడుతున్నావు ఏమన్నా? అడగచ్చు, తప్పే ఉంది.
కలిసినప్పుడు.
కలిసినప్పుడు అడగాలి మరి. మ్యారేజ్ ఎందుకు చేసుకోలేదు ఎలా అడుగుతావు చెప్పు ఒకసారి.
మ్యారేజ్ ఎందుకు చేసుకోలేదు సార్ ఇప్పటి వరకు అని.
చాలా సింపుల్గా అడిగేస్తున్నావు నువ్వు.
అక్కడ ఆన్సర్ కూడా సింపుల్ గానే ఉంటది.
ఎలా అడగాలంటే, సార్ మ్యారేజ్ ఎందుకు చేసుకోలేదు సార్ మీరు అని అలా అడగవా?
సార్ మ్యారేజ్ ఎందుకు చేసుకోలేదు సార్ మీరు ఇప్పటి వరకు?
అలా అడుగుతావా? Very good, thank you. మరి ఫ్యూచర్లో నువ్వు మంచి హీరోయిన్ అవ్వాలని, నీకు యాక్టింగ్ బెస్ట్ యాక్ట్రెస్ అవార్డు రావాలని మా క్యూబ్ టీవీ తరపున నేను కోరుకుంటున్నాను. నీకు మంచి భవిష్యత్తు ఉండాలని, నువ్వు అనుకునకూడదు బాగా చదువుకోవాలని నేను కోరుకుంటున్నాను.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty nine world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, A M H test, R B S, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty nine.
Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.